Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నేటి కాలంలో ఏటీఎం కార్డును ఉపయోగించని వారు చాలా తక్కువ మంది ఉంటారు. డిజిటల్ యుగం వచ్చిన తర్వాత ఏటీఎం వాడకం చాలా తగ్గిపోయింది. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన, రూపే కార్డు కారణంగా ప్రతి ఒక్కరి రోజువారీ జీవితంలో ఏటీఎం ఒక ముఖ్యమైన భాగంగా మారింది.
నగదుపై ఆధారపడడాన్ని తగ్గించడమే కాకుండా లావాదేవీలు కూడా సులువుగా మారాయి. ఏదైనా కొనాలంటే ఏటీఎం ద్వారా సులువుగా చేసుకోవచ్చు. ఏటీఎం అనేక సౌకర్యాలను కూడా అందిస్తుందని మీకు తెలుసా? కానీ సమాచారం లేకపోవడంతో ప్రజలు దాని ప్రయోజనాలను పొందలేకపోతున్నారు. అదేవిధంగా ప్రీమియం చెల్లించకుండానే ఏటీఎం ద్వారా బీమా కూడా లభిస్తుంది. బ్యాంకు ద్వారా ఏటీఎం కార్డు జారీ అయిన వెంటనే అదేవిధంగా కార్డుదారులకు ప్రమాద బీమా, అకాల మరణ బీమా లభిస్తుంది. దేశంలో చాలామందికి దీని గురించి తెలియదు. వారు డెబిట్ కార్డుపై జీవిత బీమా రక్షణను కూడా పొందుతారు. State Bank of India website ప్రకారం personal accidental insurance, non air insurance debit card హోల్డర్లకు అకాల మరణానికి బీమా అందిస్తుంది. ఏటీఎం కార్డుపై ఉచిత బీమా మొత్తం. మీరు ఏదైనా బ్యాంక్ ఏటీఎం కార్డును నలభై ఐదు రోజుల కంటే ఎక్కువ ఉపయోగించినట్లయితే మీరు ఉచిత బీమా సౌకర్యాన్ని పొందవచ్చు. ఇందులో ప్రమాద బీమా, జీవిత బీమా రెండు ఉంటాయి. ఇప్పుడు మీరు ఈ రెండు పరిస్థితుల్లోనూ బీమాను క్లెయిమ్ చేయగలుగుతారు. కార్డు కేటగిరీని బట్టి మొత్తం నిర్ణయిస్తారు. ఎస్బీఐ తన గోల్డ్ ఏటీఎం కార్డు హోల్డర్లకు నాలుగు లక్షలు, ఎయిర్ ఆన్ డెత్ రెండు లక్షలు నాన్ ఎయిర్ కవర్ ఇస్తుంది. అయితే ఇది ప్రీమియం కార్డు హోల్డర్లకు పది లక్షలు, ఇతరులకు ఐదు లక్షల వరకు కవరేజ్ అందిస్తుంది. H D F C bank, I C I C I, Kotak Mahindra బ్యాంకుతో సహా అన్ని బ్యాంకులు తమ డెబిట్ కార్డులపై వివిధ మొత్తాలను కవర్ చేస్తాయి. కొన్ని డెబిట్ కార్డులు మూడు కోట్ల వరకు ఉచిత ప్రమాద బీమా కవరేజీని అందిస్తాయి. ఈ బీమా కవరేజీ ఉచితంగా అందిస్తుంది. ఇందులో బ్యాంకు ఎలాంటి అదనపు పత్రాలు అడగవు. డెబిట్ కార్డు ద్వారా లావాదేవీలు చాలా ముఖ్యమైనవి. నిర్దిష్ట వ్యవధిలోగా ఆ డెబిట్ కార్డు ద్వారా కొన్ని లావాదేవీలు జరిపినప్పుడే బీమా ప్రయోజనం లభిస్తుంది. వివిధ కార్డులకు ఈ వ్యవధి మారవచ్చు. కొన్ని ఏటీఎం కార్డులు బీమా పాలసీని యాక్టివేట్ చేయడానికి కార్డు హోల్డర్ కనీసం ముప్పై రోజుల్లో ఒక లావాదేవీని చేయాల్సి ఉంటుంది. బీమా కవరేజీని క్లెయిమ్ చేయడానికి కొంతమంది కార్డు కార్డు హోల్డర్లు గత తొంభై రోజులలోపు ఒక లావాదేవీని చేయాల్సి ఉంటుంది. మిగతా వివరాల కోసం వెంటనే మీ సంబంధిత బ్యాంక్ అధికారులను సంప్రదించండి.